హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు బెల్లం సున్నుండలు చేస్తున్నానండి. ఈ బెల్లం సున్నుండలకి ఏం చేయాలంటే ఒక కప్పు మినపప్పు, కొంచెం ఒక స్పూన్ బియ్యం కలిపి వేయించాను. ఎర్రగా వేయించి పొడి చేశాను అనమాట. ఇప్పుడు బెల్లం పాకం చేస్తే ఏమవుతాయి అంటే గట్టిగా అవుతాయి ఉండలు, అందుకని చెప్పి ఇందులోనే ఒక కప్పు బెల్లం వేసేయండి. ఇలా కలుపుకున్నాక మిక్సీ పట్టండి, లేకపోతే ఏమవుతుందంటే బెల్లం మెత్తగా అయిపోతుంది అనమాట, చుట్టుకుపోతుంది. ఈ రెండు కలిపేస్తే చక్క పొడి పొడిలాడుతూ వస్తుంది. అప్పుడు వేడి వేడి నూనె పోసి నెయ్యి పోసి కలుపుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. పట్టుకున్నాక మనకి ఎన్ని ఉండలు కావాలో అంతే తీసుకోండి, ఒకేసారి కలుపుకోవద్దు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కలుపుకోండి, చాలా బాగుంటాయి నేతి వాసనతో. ఇందులో నేను సగం కలుపుతానండి, నెయ్యి వేడి చేస్తాను. ఇట్లా మిక్సీ పెట్టుకుంటే ఇలా వస్తుంది. మీకు మొత్తం కావాలంటే కలుపుకోండి, లేకపోతే ఎప్పటికప్పుడు సరిపడా కలుపుకోండి, ఎలా అయినా బాగానే ఉంటాయి. ఎప్పటికప్పుడు నేనైతే ఫ్రెష్గానే కలుపుకుంటాను. వాళ్ళకి ఎన్ని ఉండలు కావాలో అన్నీ కలుపుతాను అనమాట. ఇప్పుడు దీనిలోకి వేడి వేడి నెయ్యి వేసుకోండి. మనకి ఎంత పిండి ఉందో అందులో సగం నెయ్యి పడుతుంది అనమాట. బాగా కలుపుకోండి. కొంచెం వేడిగా ఉంది, ఇంకొంచెం పడుతుంది నెయ్యి. తీపి సరిపోయిందండి, ఒక కప్పుకి కప్పు బెల్లం చక్కగా సరిపోయింది. నెయ్యి కూడా సరిపోయింది. ఇలా ఉండ వస్తే సరిపోయినట్టే. సగం కలిపాను కదా, పది పది ఉండలు అయినాయండి. మాకైతే సరిపోతాయి, రెండు రోజులు వస్తాయి. ఈ మనకి నున్నగా రావు కాబట్టి మనం ఏం చేద్దామంటే ఇలా ఒక బౌల్లో వేసి గిరగిరా తిప్పండి. పిల్లలకి ఇచ్చిన వాళ్ళే తిప్పుతారు. గిరగిరగిరా తిప్పేసామనుకోండి చక్కగా నున్నగా వచ్చేస్తాయి. చూసారా ఎలా వచ్చిందో? అలా తిప్పుతూ ఉండండి.
ఎంత ఫాస్ట్గా తిప్పినా ఏమవ్వవు, చక్కగా తిప్పేసేయండి, మీ ఇష్టం. ఇంట్లో కొందరేమో పంచదార ఇష్టపడతారు, కొందరు బెల్లం ఇష్టపడతారు. అందుకని రెండు రకాలు చేస్తానండి. అవి సగం చేశాను, ఈ సగం చేస్తున్నాను అనమాట. అవి ఇంతకుముందు మీకు చూపించాను, అందుకని వీడియో తీయట్లేదు. అంతేనండి, అన్నీ ఇలా తిప్పుకోండి, రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉండే, తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇవేం బెల్లం సున్నుండలండి, ఇవేం పంచదార. పంచదార సున్నుండలు వచ్చినంత నునుపు అయితే రావు ఇవి, కాకపోతే పర్లేదు బాగానే ఉంటాయి. టేస్ట్ అయితే రెండు బాగుంటాయి. పంచదార అయితే హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి చాలా అందంగా ఉన్నాయి. ఎప్పుడైనా సరే తినకూడనియ్యే చాలా అట్రాక్షన్గా ఉంటాయి, తినవలసినవి మాత్రం కొంచెం అంత బాగుండవు. అదే కదా ఫస్ట్ నుంచి. నచ్చినాయండి సున్నుండలు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.